Hello everyone, welcome to YVR mobiles. ఈరోజు మన YVR mobiles లో వచ్చేసి Vivo V40 friends, 8 GB RAM, 256 GB. ఒక ఎస్టర్డే ఒక వీడియో అయితే పెట్టింది దీని గురించి. మొబైల్ మన దగ్గర అవైలబుల్ ఉంది, జస్ట్ వన్ డే యూజ్డ్ mobile అని చెప్పి. ఈ మొబైల్ తీసుకోవడానికి మన బ్రదర్ వచ్చేసి madanapalli అవతల, ఆల్మోస్ట్ ఇది కర్ణాటక అండి. madanapalli దాటిన తర్వాత ఒక 25 కిలోమీటర్స్ తర్వాత బి కొత్తకోట అనే ఒక గ్రామం ఉంది. అది వచ్చేసి కర్ణాటకకు మనకు రిలేటెడ్. కర్ణాటక నుంచి ఈ మొబైల్ ని తీసుకోవడానికి మన బ్రదర్ వచ్చేసి వచ్చారు. హాయ్ అన్న, ఏం పేరు మీ పేరు?
గిరీష్.
గిరీష్ అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న?
కర్ణాటక, బి కొత్తకోట.
కర్ణాటక. చూస్తుంటారా మన వీడియోస్ ని?
చూస్తుంటాను.
నా V40 ఎంతకి ఇచ్చాము నేను ప్రైస్?
31కి.
31. వీడియోలో ఎంత చెప్పినామా అంతకి ఇచ్చినామా?
అంతకే ఇచ్చిన.
అంత దూరం నుంచి వచ్చారు కదన్నా, మీకు మనకు పార్సల్ ఫెసిలిటీ కూడా ఉంది, మనకు అవైల్ చేసుకుంటే బాగుండు కదా.
బాగుందన్న. ఇక్కడ నుంచి వచ్చి కలిసి పోదాము అని ఇక్కడ వచ్చాము.
అంత దూరం నుంచి. అవునా? వచ్చినందుకు మీకు సాటిస్ఫాక్షన్ ఉందన్నా?
సాటిస్ఫాక్షన్.
ఇంకో మొబైల్ ఏం తీసుకుంటారా మీ దగ్గర?
Samsung F15.
F15 ఎంతకి ఇచ్చాము నా ప్రైస్ అది?
8కి.
8000 కి ఇచ్చామా? F15 5G.
అవును.
అన్నకు వచ్చేసి అంత దూరం నుంచి వచ్చినందుకు గాను vivov40 తీసుకొని మన దగ్గర exchange వచ్చేసి అన్న మొబైల్ OnePlus Nord CE 4 అండి, 8 GB RAM, 256 GB, just 3 months used mobile మాత్రమే, బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంది. ఈ మొబైల్ అన్న వచ్చేసి మనకి exchange లో ఇచ్చి మన దగ్గర నుంచి ఒక vivov40 అలాగే ఒక samsung F15 5G అండి. ఈ 2 మొబైల్స్ అన్న మన దగ్గర పర్చేజ్ చేసినాడు. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల అన్న అయితే తన ముఖాన్ని దయచేసి చూపించొద్దండి మనకు రిక్వెస్ట్ చేయడం అయితే జరిగింది. దాని గురించి అయితే అన్న ఫేస్ అయితే రివీల్ చేయడం లేదు. ఇలా ఎవరైనా సరే మీ మొబైల్ secondhand mobile మంచి రేట్ల ప్రైస్ లో కావాలన్నా, లేదు మీ మొబైల్ exchange లో చేయాలన్నా, లేదు మీ మొబైల్ ఏదైనా అవసరం ఉండి మీకు మాకు మొబైల్ అమ్మాలన్నా సరే మంచి ప్రైస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే secondhand mobiles మంచి ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంత దూరం రావాల్సిన పని లేదు. ఎవరైనా సరే మీ లొకేషన్ నుంచి మాకు వాట్సాప్ లో కాంటాక్ట్ చేయండి. ఎంత దూరం అయినా సరే పార్సల్ పెడతాము. లేదు మీ మొబైల్ exchange చేయాలన్నా, లేదు మీరు సేల్ చేయాలన్నా అక్కడ నుంచి మీరు పార్సల్ పెట్టేయండి. ఎంత దూరం అయినా సరే పర్లేదు, మేము అడ్రస్ క్లారిటీ చెప్పేస్తాము. ఇక్కడ వచ్చిన వెంటనే మొబైల్ చూసి కండిషన్ మీకైతే ఫోన్ పే అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. అలాగే మన YouTube channel కూడా సబ్స్క్రైబ్ చేసి మరింత సపోర్ట్ అయితే మాకు ఇవ్వండి. మన అడ్రస్ తెలుసు కదా, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, tadipatri, anantapur జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. Thank you, thank you all.